మంచి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరులారా, సోదరిమణులారా, ఒకసారి స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, వాళ్ళని కూడా ఒక లైక్ ఇమ్మని చెప్పండి. మనం ఆటలు ఆడుకుంటూ ఉంటాం. జీవితం అంటే ఒక ఆట, చెల్లగాటం అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అలుపు రాగానే బీసీ బీసీ అంటారు. నేను బీసీ, నేను బీసీ, నేను బీసీ అంటారు. బీసీ అంటే ఏంటి ఎవరికి తెలియదు. బీసీ బీసీ, నేను బీసీ. కానీ అది కాదు నాయన, ఇక్కడ బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్. బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేకమైన 121 కులాలు వెనకబడిన తరగతులు ఉన్నాయి. వాళ్ళల్లో కాకుండా ఇంకా ఆర్థికంగా వెనకబడిన వారు కూడా ఈ బీసీ కోటాకి అర్హులు. ఈ బీసీ లోన్లుకి అర్హత ఉన్న వారందరూ కూడా అర్హత చేసుకోవచ్చు. మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రానికి కానీ, మీ సెల్ ఫోన్లో కానీ, మీ దగ్గర కంప్యూటర్ ఉంటే మీ కంప్యూటర్లో కానీ ఏపీబీసీ కార్పొరేషన్ రుణ ఉపాధి కార్యక్రమం కింద, సౌకర్యం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వివరాలు ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఫిబ్రవరిలో 15వ తారీఖున స్టార్ట్ అయింది 2025లో, పోయిన నెల. అయితే వాస్తవానికి 31 వరకే, 15 వరకే ఉందన్నారు ఈ లోన్లు. కానీ 15 నుండి మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్లు రావడం వల్ల కొంతవరకు ఈ సైట్లు అవి ఓపెన్ కాకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి వాళ్ళందరూ కూడా, మిగతా వాళ్ళు కూడా, మీరు అందరూ కూడా లోన్ తీసుకోవచ్చు. ఆల్రెడీ మీరు వ్యాపారం చేస్తున్న వారైతే మీకు అప్డేట్ కింద ఆర్థిక క్యాపిటల్ అమౌంట్ కింద కానీ దేని కింద అయినా మీకు ఇబ్బందులుగా ఉన్నప్పుడు మీకు పెట్టుబడి కావాలంటే దానికి మీ సమీపంలో ఉన్న మీ సేవకి వెళ్ళి మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. 21 సంవత్సరం నుండి 60 సంవత్సరాల వరకు దీని అర్హులు.
మీరు చేయాల్సిందల్లా మీ క్యాస్ట్ సర్టిఫికేటు, మీ ఇన్కమ్ సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీకు పాన్ కార్డు ఉంటే మీ పాన్ కార్డు, ఇవన్నీ 2 ఫోటోలు, ఇవన్నీ జతపరుచుకొని మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ నమోదు చేసుకోవచ్చు. అసలు మేము లోన్ తీసుకుంటే బ్యాంకులో లోన్ ఇస్తాయి కదా, మాకు ఇక్కడ లోన్ తీసుకోవడం ఏంటి, మాకేమన్నా పిచ్చా వెర్రా మీ సేవకి వెళ్ళి బుక్ చేసుకున్నానికి? అయ్యా, బ్యాంకులో లోన్ తీసుకుంటే సబ్సిడీ ఇవ్వరు. 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటే మీకు 75,000 కడితే చాలు, 25,000 సబ్సిడీ వస్తుంది. మీకు డబ్బులు కట్టవదు, ఖర్చు వడ్డీ కట్టాలి. బ్యాంకులో తీసుకుంటే వడ్డీ కూడా కట్టక్కర్లేదు, ఇది డబ్బులు లోన్ వస్తుంది. 1,50,000 తీసుకున్నారనుకోండి, 1,15,000 కడితే 35,000 సబ్సిడీ వస్తుంది. 2 లక్షలు తీసుకున్నారనుకోండి, 1,50,000 కడితే సరిపోతుంది. అలాగా మీకు 5 లక్షల వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. 5 లక్షల వరకు ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ లోన్లు తీసుకున్నానికి ప్రయోజనానికి మీరు పెట్టుకుంటే బాగుంటుంది. ప్రయోజనాలు ఆర్థిక సహాయం అందిస్తుంది. బీసీ కమిషనరేట్కి చెందిన కులాలందరికి కూడా అర్హులు. మీరు వెబ్సైట్ కావాలంటే apobmm.ap దీనికి ఈ సైట్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. సంప్రదించే వివరాలు కావాలంటే మీకు ఒక లోన్ వస్తుందా రాదా మీకు డౌట్ ఉంటే 08662586585కి మీరు ఫోన్ చేసి మీ వివరాలు చెప్పి మీకు ఏమేం కావాలి, పత్రాలు ఏంటి, మీకు లోన్ వస్తుందా రాలేదా, మీరు అప్లై చేసి ఉంటే మీ వివరాలన్నీ అడగొచ్చు. మళ్ళీ చెప్పమంటారా ఫోన్ నెంబరు 08662586585కి ఫోన్ చేసి మీ వివరాలన్నీ మీరు పెట్టి మీకు 31 వరకు, ఈ నెల 31 వరకు మీకు ఎలిజిబిలిటీ ఉంది, మీరు పెట్టుకునే అర్హత ఉంటుంది. మీకు ఈ లోన్లు తీసుకోవడం వల్ల ఓన్లీ బీసీ కులాల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే కాదు, బీసీ ఆర్థికంగా పరంగా బ్రాహ్మిన్స్, వైశ్యాసు, ఇన్కమ్ సర్టిఫికేట్లు పెట్టి చౌదరీసు, రెడ్డీసు, యాదవ, అలాగా ఓసీలు ఉన్నారు, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ ఏంటంటే దీన్ని ఏమంటారంటే ఎకనామిక్ బ్యాక్వర్డ్ అంటారు. మీరు కులాంతరంగా కాదు, వెనకబడిన తరగతులు కులాలు కాదు, మీరు ఆర్థికంగా వెనకబడ్డారు అనమాట. అంటే మీ ఆదాయం మీకు అవసరాలకి లేదు, మీకు ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా. అందుకని మీరు ఇన్కమ్ ట్యాక్స్ పెట్టి, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ కాదు, ఇన్కమ్ ప్రూఫ్, మీ ఆదాయం ప్రూఫ్ పెట్టి, నాకు ఇంత ఆదాయం ఉంది, ఇంత వస్తుంది, నేను ఈ వ్యాపారం చేస్తున్నా, నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతూ అవి చేస్తూ ఈ చేస్తూ ఉద్యోగాలు ట్రై చేసుకునే వాళ్ళు ఉద్యోగాలు ట్రై చేసుకుంటున్నారు. ఉద్యోగాలు ట్రై చేసేవాళ్ళు కూడా మీకు బీసీకి ఎలిజిబిలిటీ ఉన్నాయి. కొంతమందికి కొన్ని ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. మీకు స్కూల్ ఫీజులు కానీ కాలేజీ ఫీజులు కానీ ఏమైనా సరే బీసీ అంటే వాళ్ళ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ పోను మీరు కట్టొచ్చు. ST SC వర్గీకరణ కూడా జరిగింది. ST ఏమో 1 కింద ఏమో రిలీజ్ వస్తారు, 2 కింద మాలా వస్తారు, 3 కింద మాదిగలు వస్తారు. సారీ క్షమించాలి, 1 కింద రెల్లీస్ వస్తారు, 2 కింద మాల వస్తారు, 3 కింద మాదిగ వస్తారు. ఈ 3 కింద మీరు ఈ 3 వర్గీకరణలు ST SC వర్గీకరణలు జరిగినాయి. మీరు ఈ వర్గీకరణలో మీరు లోన్లు కూడా పెట్టుకోవచ్చు. మీ ST కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్లోకి వెళ్ళి మీరు లోన్లు పెట్టుకోవచ్చు. మీకు ఆటోలు అలాగే వ్యాపారాలు చేయడానికి వాటికి పెట్టుబడులు కూడా ఇస్తున్నారు. అన్ని రకాలుగా ST SC BC minority అన్ని వర్గాలకు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మీకు ఇది ఒక సౌలభ్యం. మీకు కన్స్ట్రక్షన్ వస్తుంది. ST ఎస్సీలు అయితే 50% కడితే చాలు, 1,00,000 రూపాయలు కొంటే 50,000 కడితే చాలు, 50,000 సబ్సిడీ వస్తుంది. మీకు వడ్డీ కూడా ఉండదు. మీరు సక్రమంగా కట్టారనుకో మళ్ళీ మీకు అప్గ్రేడ్ ఇస్తారు. మళ్ళీ మళ్ళీ మీరు తీసుకోవచ్చు. లోన్లు తీసుకుంటూ లోన్లు కట్టుకుంటూ మీరు చేసుకోవచ్చు. బ్యాంకుకి వెళ్ళామనుకోండి, ఫైనాన్స్ షూరిటీలు కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలి, ఏ షూరిటీలు అక్కర్లా. మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఇన్కమ్ ప్రూఫు, మీ ఫోటోలు, మీ కుల ధృవీకరణ పత్రం, ఇవన్నీ తీసుకొని వెళ్తే మీకు మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రంకి వెళ్ళి ఇది ఈ పథకం కింద నాకు లోన్ కావాలి అని పెట్టుకుంటే మీకు లోన్ వస్తుంది. అది మీ ఆర్థికంగా మిమ్మల్ని ఎదుగుదల చేస్తుంది. ఈవేళ చాలామంది అంటే చాలామంది మధ్యతరగతి కుటుంబాల్లో ఉండిపోయారు. వీళ్ళు ఎవరిని అప్పు అడగలేరు. ఎవరికి దగ్గర బ్యాంకుకి వెళ్తేనేమో వీళ్ళకి అప్పులు ఇవ్వాలంటే షూరిటీలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలంటారు. వీళ్ళ దగ్గర తగిన షూరిటీలు లేవు. వీళ్ళు మధ్యతరగతులుగా అలాగే ఉండిపోయారు. కొంతమంది ఇంకా అట్టడుగును ఉండిపోయారు, బిలో పావర్టీ. వాళ్ళకి రేషన్ కార్డు తప్పితే, కూలి పనులు తప్పితే ఇంకేం చేత కాదు. కూలి పనులు చేసుకొని కూడా సరైన వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్ లేక వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు వాళ్ళు మిగిల్చుకోలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక గవర్నమెంట్, ప్రభుత్వం ఒక మంచి పథకం ఇచ్చింది.
BC corporation, ST SC కార్పొరేషన్లో మీకు అన్ని కార్పొరేషన్లు కూడా లోన్లు ఇస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి వెంటనే నా వీడియో చూసిన వెంటనే, ఇప్పటికే లేట్ అయిపోయింది, మీరు వెంటనే మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రంలోకో లేదా మీ సెల్ ఫోన్ పట్టుకొని అది ఓపెన్ చేయండి. లేదా నేను ఇచ్చిన ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్ మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడండి. మీకు కులం ఏమేం కావాలి, సర్టిఫికెట్లు ఏమేం అన్నీ తెలుస్తాయి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మందికి షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.